నమస్తే మిత్రులారా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొన్ని సందర్భాల్లో bjp ని దూషించుకుంటూ, నరేంద్ర modi ని దూషించుకుంటూ, అదొక మతతత్వ పార్టీ, వాళ్లకు గెలవడం చేతగాక మతాల మీద రాజకీయాల్ని తెరలేపే పార్టీ అనుకుంటూ రేవంత్ రెడ్డి గారు పలుసార్లు పలు మాటల్లో మనం వినడం కూడా జరిగింది. అయితే ఒకసారి ఈ వ్యవహారాన్ని చూసుకునే ప్రయత్నం చేయండి. మేము modi ని అనుసరిస్తున్నాం, గుజరాత్ మోడల్ రూపొందించినట్లే telangana మోడల్ తీసుకొచ్చాం, అక్కడ సబర్మతిని చేసినట్టే ఇక్కడ మూసీ ప్రక్షాళన చేస్తున్నాం. దేశానికి పెద్దన్న ప్రధాని modi, ఆయన సహకరిస్తేనే రాష్ట్రాల అభివృద్ధి. ఎన్నికలప్పుడే రాజకీయాలు చేద్దాం cm revanth reddy. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి పోయి 60 సార్లు ఢిల్లీకి పోయిండు, గుర్తుపెట్టుకోండి, 60 సార్లు ఢిల్లీకి పోయిండు. telangana రాష్ట్రానికి చిల్లి గవ్వ కూడా తీసుకొని రాలేదు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వల్ల telangana రాష్ట్రానికి ఒరిగింది లొట్ట పీసు కూడా లేదు, లొట్ట పీసు అంత వ్యవహారం కూడా లేదు. అయితే ఈ కథను మీరు గమనించాలా? telangana రాష్ట్రం డబుల్ ఇంజన్ సర్కార్ లెక్క చేస్తా, సబర్మతిని చేసినట్టే మూసి ప్రక్షాళన చేస్తా అనుకుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. మరి నేనేమంటున్నా అంటే, మీరు అధికారంలో లేనప్పుడు నోటికి ఏదొస్తే అది గ్యారెంటీలు ఇచ్చిర్రు, 6 గ్యారెంటీలు, 420 హామీలు, వీటి గురించే మాట్లాడారు telangana రాష్ట్ర ప్రజలు. వీటిని చూసే ఓటు వేయడం కూడా జరిగింది. మరి ఈ రోజు ఏమంటున్నాడు? మూసి ప్రక్షాళన చేస్తా, హైడ్రాను తీసుకొస్తా, కథలు కథలు చేస్తా అంటే ప్రజలు మాత్రము ఊరుకునేది లేదు. మూసి ప్రక్షాళన చేయండి, దానికి కొన్ని రూల్స్ ఉన్నాయి. ఏమని? మీరు వెడల్పు చేయదలుచుకుంటే, మూసి ప్రక్షాళన పేరుతో వెడల్పు చేయదలుచుకుంటే మూసి పరివాహక ప్రాంతాల్లో 84,000 కుటుంబాలు ఉన్నాయి. ఆ 84,000 కుటుంబాలకి మరి అడిషనల్గా ఎక్కడైనా ఇండ్లను అమరుస్తారా, వారికి ఇండ్లను కట్టించే ప్రయత్నం చేస్తారా, లేకుంటే కొత్తగా గృహాల్లో ఉండేట్టు చేస్తారా అనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ రావాలా. ఇప్పుడు మరో ఉద్యమం జరుగుతుంది, నాకు తెలిసి అక్కడ గొప్ప లొల్లే జరుగుతుంది, ఒక చిత్రహింసనే జరుగుతుంది. అయితే మీరు తెలుసుకోవాలి మిత్రులారా, telangana రాష్ట్రాన్ని ఆ మార్పు ఈ మార్పు పేరుతో సర్వం భ్రష్టు పట్టిస్తూ ఉన్నాడు, అధికార దుర్వినియోగం చేస్తూ ఉన్నాడు, ఆర్థిక దుర్వినియోగం చేస్తూ ఉన్నాడు. telangana రాష్ట్రాన్ని రెండే రెండు సంవత్సరాల్లో 3 లక్షల కోట్లకు పైగా అప్పులకు పాల్పడింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఒక పిల్లర్ కట్టింది లేదు, ఒక డ్యామ్ కట్టింది లేదు, ఒక రోడ్ నిర్మించింది లేదు, ఒక ఫ్లైఓవర్ వేసింది లేదు, ఒక స్కూల్ కట్టించింది లేదు, ఏ ఒక్కడు కూడా తన ఆనవాలు చేసింది లేదు. మరి డబ్బులు ఏ బొక్కల్లో పోతున్నాయో కూడా తెలియదు, ఏ సందుల్లో పోతున్నాయో కూడా తెలియదు, ఎక్కడ కూడా విచ్చలవిడి ఖర్చు పెడుతున్నా కూడా తెలియలేని పరిస్థితి. బట్ అప్పుడు మాత్రం రోజు రోజుకి 2,000 కోట్లు, 3,000 కోట్లు, 5,000 కోట్లు, 10,000 కోట్లు, 50 కోట్లు, అప్పుల మీద అప్పులు, అప్పుల మీద అప్పులు తీసుకొచ్చి telangana రాష్ట్రాన్ని బొందలగడ్డలు మార్చింది ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం. డబుల్ ఇంజన్ సర్కార్. జస్ట్ వర్షం పడితేనే రోడ్లు కుంగిపోయినాయి, జస్ట్ వర్షం పడితే ఫ్లైఓవర్లు కొట్టుకుపోయినాయి. అంతటి ప్రధాని అయిన దగ్గర దగ్గర 73 ఏళ్ళు 70-80 సంవత్సరాలు ఉన్న ప్రధాని modi ఇప్పటి వరకు ఒక పిల్లర్ని ఎట్లా కట్టిపియాలన్నా కూడా తెలియలేని ప్రధాని modi. అందుకనే చదువుకున్నోని, నైపుణ్యం ఎరిగినోడిని, భారతదేశం గురించి అనుభవం తెలిసినోడిని, రాజకీయాలపైన గ్రిప్పున్నోడిని, ప్రజల సమస్యలపైన సమస్యలు తీర్చే దమ్మున్నోని ఎంచుకోవాలి. కానీ ఇట్లాంటి వాళ్ళని ఎంచుకుంటే మొన్నటిదాకా చూసాం, మొన్న వచ్చిన వర్షాలకు ఏ విధంగా డబుల్ ఇంజన్ సర్కారు కట్టిన ఫ్లైఓవర్లు కొట్టుకుపోయినాయో. కేసీఆర్ గోదావరి మీద కట్టిన బరాజు, ఆ బరాజు మొత్తం మునిగిపోయి చుట్టుపక్కల ఊర్లు కూడా మునిగిపోయేంత వరద ప్రవాహం వచ్చినా కూడా పిల్లర్ క్రాక్ కూడా రాలేదు, ఒక తలుపులు కూడా దాని నుంచి ఒక నట్టు బోల్టు ఏది కూడా ఊసిపోలేదు. అది కేసీఆర్ పటిష్టమైన నిర్ణయంతో ఈరోజు ఢిల్లీ మెడలు వచ్చి ఢిల్లీలో చూసి ఆ సిగ్గుపడేటట్టు కాళేశ్వరాన్ని కట్టిండు కేసీఆర్, అసూయపడేటట్టు కట్టిండు కేసీఆర్. కానీ ఈరోజు ఒక పిల్లర్ కట్టడం చేతన కావట్లేదు, ఒక కుంగిన పిల్లర్ క్రాక్ వచ్చిన దాంట్లో మాల్ నింపుడు కూడా చేతన కాలేదు. అటువంటి ప్రభుత్వం అట ఇప్పుడు నరేంద్ర modi తో హస్తాలు కలిపి యమడ్రామాలు, మూసి ప్రక్షాళన చేస్తా. ఎవడు చేయమన్నా నిన్ను మూసి ప్రక్షాళన? దానివల్ల ప్రజలకు ఏమైనా లాభం ఉందా? ఏం లాభం ఉంది? ఒకే లాభం ఉంటే మూసిని ఏం చేయాలా? లోతుగా తవ్వాలా, లోతుగా తీసి ఆధునిక నైపుణ్యంతో ఈరోజు ఎందరో మంది ఇంజనీర్లు ఉన్నారు, వాళ్ళని పిలిపించి కింద ఏ విధంగా వేస్తే ప్రజలకు వరద ప్రాంతాలకు ముప్పు కాకుండా ఉంటుంది ఊర్లు అనుకొని తలుచుకొని లోతుగా ఊడాలనుకొని కొంచెం వెడల్పు చేసుకున్న కార్యక్రమాలు చేయాలి. అదే మూసి ప్రక్షాళనతోటి 10,000 కోట్లతో అన్నారు, 50 కోట్లు అన్నారు, 80 కోట్లు అన్నారు, 1,00,000 అన్నారు, 1,50,000 అన్నారు. ఇప్పుడు 300 కోట్లకు ఆ మూసి ప్రక్షాళన మొదలు కాబోతుందట. కమిషన్ల సర్కారు ఇది. ఇది ఎక్కడి సర్కారు? కమిషన్ల సర్కారు. కమిషన్ల కోసం ఎంతగానో తగ్గించే సర్కారు, ప్రజల్ని ఎక్కడిదాకా తీసుకెళ్లి నిమజ్జనం చేసే సర్కారు, అటువంటి సర్కారు ఇది. telangana ని సర్వం ముంచే సర్కారు ఇది. దయచేసి రాష్ట్ర ప్రజలు ఒకటి గమనించాలి. telangana రాష్ట్రం సుభిక్షంగా ఉండాలన్నా, telangana రాష్ట్రం ముందుకు సాగాలన్నా, నైపుణ్యం ఉన్న telangana రాష్ట్రం అడుగడుగున తెలిసిన వాడు ఉంటేనే telangana రాష్ట్రం బాగుపడుతుంది తప్ప ఇక వేరే విషయంలో బాగుపడే ప్రయత్నాలు ఉండదు. ఇక ఎన్నికలప్పుడే రాజకీయాలు చేద్దాం. cm revanth reddy ఫస్ట్ మొదలు మీకు అపాయింట్మెంట్ ఇవ్వాలి కదా. నీకు రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇస్తలేడు, ఇంకా నరేంద్ర modi అపాయింట్మెంట్ ఇస్తాడా? విచిత్రమైన మనుషులు ఈ భారతదేశంలోనే ఉన్నారు మిత్రులారా.